Hi friends, welcome to Aris Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. ఈరోజైతే నేను మునగాకు ఫ్రై చేసిన ఫ్రెండ్స్. ఇది ఆంధ్రా నుంచి తెచ్చుకున్న, తెలంగాణలో ఉంటుంది కానీ ఫ్రెండ్స్ ఎవరు ఎక్కువ తినరట. మంచిగా కాడలు లేకుండా అంతా ఒలుచుకొని గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఉప్పు కొంచెం వాటర్ వేసుకొని వాటర్ మంచిగా కాగిన తర్వాత ఈ మునగాకంతా వేసుకోవాలి. మునగాకు అయితే కడగవద్దు ఫ్రెండ్స్, కడిగితే నీళ్ళు ఎక్కువయ్యి ఎంతసేపటికి తేమ తేమనే ఉంటుంది. ఇలా మొత్తం వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. వేడి చేసుకున్న వాటర్ కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదంట ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఒట్టిగా తింటాడు. ఆంధ్రాలో వారానికి 2-3 సార్లు చేసుకొని తింటారు ఫ్రెండ్స్. మా ఊర్లో ఎక్కువ దొరకదు, ఎక్కువ తింటారు కాబట్టి ఎక్కువ దొరకదు మా ఊర్లో. ఇలా మొత్తం వాటర్ అన్నీ ఇంకిపోయి దగ్గరికి అయ్యి పొడి పొడి అయ్యేంత వరకు మునగాకు ఉడికించుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ ఉన్నాయి, కొంచెం ఉడికిన తర్వాత ఇట్లా పట్టుకొని చూస్తే ఇట్లా తేమ అనిపిస్తే కొంచెం ఇంకొంచెం ఉడికించుకోవాలి. తేమంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ప్లేట్లో తీసుకొని అదే కడాయి పెట్టుకున్నా ఫ్రెండ్స్ నేను, మీరు ఏడే కడాయి అయినా పెట్టుకోండి. నేను అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కారం వేసుకొని, నేనైతే కొబ్బరి కారం వేసుకున్నా. మా అత్త అయితే బియ్యం వేయించి కారపొడి దంచుతుంది, అది వేసి కలుపుకొని తింటుంది మా అత్త. కొబ్బరి కారం కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మునగాకంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మేమైతే రాగి సంగటిలో తింటాం ఫ్రెండ్స్ ఇది. తెలంగాణలో ఎక్కువ శాతం తినరట, చాలామంది చెప్పిండ్రు నాకు మునగాకు ఎట్లా తింటారు అని కూడా అడిగిండ్రు. ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి కారంలో వేసుకున్న తర్వాత. ఇంకా కొంచెం తేమ ఇట్లా ఉంటే అంతా పోతుంది. నేనైతే రాగి సంగట్లో తింటున్నాం ఫ్రెండ్స్.